Rakesh గారు, ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 100 రోజుల రిపోర్ట్ ఒకటి ప్రజెంట్ చేశారు. సో పార్టీ పరంగా మీరు అంటే how do you respond?
Madam, మేము ఒకటే అడుగుతున్నాం మేడం, అంటే అన్ని 420 అడిగేసి ఈ రోజున్న టైం మొత్తం కిల్ చేయదలుచుకోవాలి. ఒకటే అడుగుతున్నాం, మీరు ఏదైతే రైతు బంధు 15,000 చేస్తామన్నారు, 10,000 కూడా వేయలేదు. దానికి ఈ 100 రోజుల నుంచి అంటే 3 నెలల 10 రోజుల కాలంలో మీరు చెప్పింది ఏంటంటే గుట్టలకెయ్యం, అడవులకెయ్యం, దానికి వెయ్యం, వెంచర్లకి వేయమని చెప్పారు. సంతోషం, మీరు వేయొద్దనే మేము కూడా చెప్తున్నాం. కానీ వేసే రైతులకు కూడా ఎందుకు వేయట్లేదు? ఆ రైతు బంధు రైతుకు కూడా ఎందుకు పడతలేదు? ఆరుగాలం కష్టపడి ఆకాశాన్ని చూసుకొని వ్యవసాయం చేసుకోవాల్సిందే తప్పితే నువ్వు నేను ప్రభుత్వంగా నీకేం సహాయం సహకారాలు అందించా అని చెప్తే ఎట్లా మేడం? నేనేమంటున్నా అంటే దేశం మొత్తంలో ఫస్ట్ టైం స్టార్ట్ అయింది ఇక్కడ రైతు బంధు అనే పథకాన్ని దేశానికి ఆదర్శంగా అందిద్దాం అనుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు రైతు ఏం కోరుకుంటాడు మేడం ప్రభుత్వం దగ్గర నుంచి? ప్రభుత్వం మీద ఏదైనా ఆధారపడతాడా రైతు అంటే? ఆయన భూమిని నమ్ముకుంటాడు, శ్రమను నమ్ముకుంటాడు, చెమటను నమ్ముకుంటాడు. ఆయన అడిగేది ఏంది? వీలైతే ప్రభుత్వంగా ఆయనకు సహకారం అందించాలి. ఏం సహకారం అందించాలి? రైతు బంధు అందించండి, కాలం కలిసి రాకపోతే రైతు బీమా అందించండి, లేకపోతే ఆయన కావాల్సిన 24 గంటల కరెంట్ అందించండి, ఆయన పొలాల్లోకి కావాల్సినటువంటి నీళ్ళను మళ్లించండి. అది కాకపోతే కనీసం ఆ మోటార్కు ఫుట్బాల్కు నీళ్ళు అందే అంత, ఆ మోటార్ ఫుట్బాల్కు నీళ్ళు అందే అంత గ్రౌండ్ వాటర్ను రీచ్ చేయండి. 3 నెలల కాలంలోనే 10 మీటర్ల లోతుకు నీళ్లు పడిపోతాయా మేడం? దానికి కూడా కేసీఆర్ గారే పోయేటప్పుడు నీళ్ళు పట్టుకొని పోయారు ప్రభుత్వం అయ్యి దిగపోని కాదు కదా. పాలకులు అనేవారికి ఒక విఘ్నత ఉండాలి, ప్రజలంటే ఒక సోయి ఉండాలి, అధికారమే పరమావధి కావద్దు ఏ రోజు కూడా. కేసీఆర్ గారు ఆలోచించిన ప్రతి ఒక్క పథకంలో షాదీ ముబారక్ కళ్యాణ్ లక్ష్మిలో చెప్తాను మేడం, మీరు గతంలో అంటే మేము యూనివర్సిటీలో చదువుకుంటున్నప్పటి నుంచి చాలా డైలీ ఎప్పుడన్నా డక్కన్ క్రానికల్ వచ్చేటి ఎక్కువ. ఏమొచ్చేటి అంటే ఇది ఓల్డ్ సిటీలో దుబాయ్ షేక్లకు అమ్మాయిలను అమ్ముతున్నారు అని చెప్పేసి వచ్చేటి, ఈనాడులో వచ్చేటి, ఆ రోజున అంటే అన్ని వార్తాపత్రికల్లో వచ్చేటి. ఆ ప్రధాన పత్రికలు అన్నింటిలో కూడా ఈరోజు ఆ న్యూస్ రావట్లేదు. ఎందుకంటే ఒక అమ్మాయి పెళ్లి చేయాలంటే తండాలో అమ్మాయిని అమ్ముకున్నారని చెప్పేసి, లేకపోతే వరకట్నం కేసులకు మరణాలు జరిగినాయని చెప్పేసి చూసాం. వాటిని ఎదుర్కోవాలంటే ఏ విధంగా అంటే ప్రభుత్వం సాయం చేయాలి పేదవాళ్ళకు. ప్రభుత్వం అంటే ఎవరైతే బలహీనులు ఉంటారో, ఎవరైతే నిర్భరులు ఉంటారో వాళ్ళకి సహాయం చేయాలనే కాన్సెప్ట్ తోటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు కేసీఆర్ గారు ముందుకు పోయారు. కాబట్టి రైతులను ఆదుకున్నారు, పేద కుటుంబాలను ఆదుకున్నారు. ఈరోజు కేసీఆర్ కిట్లు ఇచ్చారు మేడం, ప్రతి ఒక్కరు ప్రభుత్వ దవాఖానలో డెలివరీలు చేసుకోవాలని. నేను ఒక మానవీయ కోణం దాన్ని చూసా. నేను విద్యార్థి నాయకునిగా తిరిగినప్పుడు నాతో పాటు తిరిగిన చాలామంది విద్యార్థులు మేమందరం, వాళ్ళు అక్కడ డిగ్రీ చేస్తుంటే నేను ఇక్కడ పీజీ చేసిన, పిహెచ్డీ చేసిన.
చెల్లె డెలివరీకి మా వాళ్ళ అత్తగారు తోడిస్తలేరన్నా అని చెప్పేసి నువ్వు ఒకసారి మాట్లాడన్నా మా బావతోటి అన్నాడు. ఎందుకురా ఎందుకు మాట్లాడాలి అంటే, లేదన్నా ఫస్ట్ కాన్పు మన ఇంట్లోనే చేయాలి కదా అంటే, చేయాలి కరెక్టే అంటే, కానీ ఫస్ట్ కాన్పు మనం చేస్తే 13,000 రూపాయలు 12,000 రూపాయలు వస్తే మనం తీసుకుంటాం కావచ్చు అని చెప్పేసి మా ఇంటికి పంపిస్తలేరు అన్నాడు. అదేవిధంగా అంగన్వాడి నుంచి వాళ్ళ ఇంటికి పాలు గుడ్లు పంపించారు రెగ్యులర్గా. అది కూడా ఆగిపోతే ఏమో మా ఇంటికి వచ్చేటి ఆడిపోతే ఏమో అని అంటే నేను ఏమంటున్నా అంటే ఒక మానవీయ కోణం చూసిన కేసీఆర్ గారి పాలనలో. సరే ఎవ్వరు ఎన్ని ఆరోపణలు చేసినా ఆయన అదన్నా మేడం ఏదన్నా తెలంగాణ గురించి పోరాటం చేసిండు, ఎన్ని రాజీనామాలు చేసిండు మేడం? ఈ రోజున ఒక్క నాయకుని చూపెట్టండి రాజీనామాలు చేసి రాజకీయాల్లో కొనసాగేటోళ్ళను. ప్రజల కోరిక మేరకు ప్రజల ఆలోచన మేరకు రాజీనామా చేసినట్టు ఒక్క నాయకుని చూపెట్టండి మేడం. కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసిండు మేడం. దేనికి చేసిండు మేడం? బిడ్డకు సీటు కావాలని కొడుకు సీటు కావాలని రాజీనామా చేసిండా? రాజీనామా చేసింది దేనికి మేడం? తెలంగాణ ప్రజల గురించి. కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసిండు, ఎంపీ పదవికి రాజీనామా చేసిండు, తన పార్టీలో ఉన్న అందరు ఎమ్మెల్యేలను బలిపీడు ఆ రోజు అందరితో రాజీనామా చేసిండు తెలంగాణ ప్రజల గురించి. గెలిచినామా ఓడినామా అని పట్టించుకోలే రోజు. ఆమరణ నిరాహార దీక్ష ఎవరి గురించి చేసిండు మేడం? అలాంటి నాయకత్వమే లేనటువంటి పార్టీలో మనం వాళ్ళని అన్వేషించడం కూడా తప్పే. ఇక కేసీఆర్ మీ ఇంతకుముందు మిత్రులు చెప్పారు, ఎవరు నరేష్ గారు అని చెప్పారు, మేము యూట్యూబ్ ఛానల్స్ రెగ్యులర్గా సోషల్ మీడియాని రెగ్యులర్గా ఫాలో అవుతామని. అది నిజమెంతో అబద్ధం ఎంతో తెలియకుండా దాన్ని ఫాలో అవ్వడమే పరమావధిగా పెట్టుకున్నప్పుడు మనం ఏం చేయలేం మేడం. ఒక TV9లో ఒక న్యూస్ వచ్చింది, ఒక క్రెడిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా ప్రశ్నిస్తారని ఒక భయం ఉంటుంది. ఆ యూట్యూబ్ ఛానల్ చదువుకున్న ఆయన ఏం చదువుకున్నాడో తెలియదు, ఎంత దాకా చదువుకున్నాడో తెలియదు, ఆడు చెప్పంగానే సపోర్ట్లు కొట్టుడు అయిపోయాయి, లైకులు కొట్టంగానే అయిపోతుంది మనకు. వాని క్వాలిఫికేషన్ తెలియదు, రేపు పొద్దుగాల దానికి డిస్క్రిమినేషన్ ఏమి ఇస్తాడో తెలియదు, దాని రెస్పాన్సిబిలిటీ ఏం తీసుకుంటాడో కూడా తెలియదు, అయినా కానీ దాన్ని ఫాలో అవుదాం. నేనేమంటున్నా ఈరోజు కూడా మిత్రులందరికీ విజ్ఞప్తి, చూడండి నేను ఏది చూడొద్దు అని చెప్పేసి మీకున్నటువంటి సివిల్ రైట్స్ నేను వద్దన, కానీ మీకు ఒక న్యూస్ వచ్చినప్పుడు ఆ న్యూస్ని రెక్టిఫై చేసుకోవడానికి ప్రధాన స్రవంతిలో ఉన్నటువంటి న్యూస్ ఛానల్ని అబ్జర్వ్ చేయండి. ఆ న్యూస్ ఛానల్ ఏం చెప్తున్నారు, నిజమా అబద్ధమా ఒకసారి కంపేర్ చేసుకోండి. ఒకటి చెప్పంగానే ఇప్పుడు నేనేమంటున్నా అంటే అది కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, అది లిక్కర్ కేసు కావచ్చు, లేకపోతే ఈరోజు ఎండిపోతున్న రైతు పంటల గురించి కావచ్చు. కాలబెట్టుకున్నటువంటి రైతు ఇంటర్వ్యూ ఇచ్చిండు చూడండి, అది కూడా నీళ్లు తాగడానికి బెంగళూరులో తాగడానికి నీళ్ళు దొరుకుతలేవు చూడండి. నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కటి భారతదేశంలో జరిగే ప్రతి ఒక్కటి మీరు అబ్జర్వ్ చేసినట్టు ఇవి కూడా అబ్జర్వ్ చేయండి. కానీ అదే సమయంలో గుడ్డిగా సోషల్ మీడియాని నమ్మకండి అని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్.